సినిమా హిట్ అయితే హీరో క్రేజ్ పెరుగుతుంది. కానీ కొందరి దగ్గర ఆ క్రేజ్ ఒక రికార్డ్ ని తాకుతుంది. కాంతార తర్వాత రిషబ్ శెట్టి పేరు మార్మోగిపోతోంది. ఇప్పుడు ఆయన తీసుకుంటున్న పారితోషికం ఎంత అన్నదే ఇండస్ట్రీలో పెద్ద సస్పెన్స్ గా మారింది. ఒక్కో సినిమాకి ఆయన అడుగుతున్న మొత్తం నిర్మాతలను కూడా ఆశ్చర్యపరిచే స్థాయిలో ఉంది.
4 ఏళ్ల క్రితం వరకు రిషబ్ శెట్టి అనే పేరు కర్ణాటక బయట సినీ ప్రేక్షకులకు పెద్దగా తెలియదు. దర్శకుడిగా, నటుడిగా మంచి సినిమాలు చేసినప్పటికీ అవన్నీ కన్నడ భాషకే పరిమితమయ్యాయి. కానీ 2022లో రిషబ్ శెట్టి జీవితాన్ని పూర్తిగా మార్చేసిన సినిమా ఒకటొచ్చింది. అదే కాంతారా. తానే దర్శకత్వం వహించి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా మొదట కన్నడంలో విడుదలై 2 వారాల్లోనే సంచలనం సృష్టించింది. ఆ తర్వాత తెలుగు, హిందీ, తమిళ భాషల్లోకి అనువాదమై విడుదలైంది. భాషతో సంబంధం లేకుండా ప్రేక్షకులంతా ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టారు. కథ, నటన, నేపథ్య సంగీతం, ముఖ్యంగా రిషబ్ శెట్టి నటనకు దేశవ్యాప్తంగా ప్రశంసలొచ్చాయి. ఈ ఒక్క సినిమాతోనే రిషబ్ శెట్టి పాన్ ఇండియా హీరోగా మారిపోయాడు. అక్కడితో ఆగలేదు. కాంతారాకు కొనసాగింపుగా గత ఏడాది దసరా సందర్భంగా విడుదలైన కాంతారా చాప్టర్ 1 ఇంకా పెద్ద సంచలనం సృష్టించింది. ఈ సినిమా ఏకంగా 800 కోట్ల రూపాయల వసూళ్లు సాధించింది. దీంతో రిషబ్ శెట్టి పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. అతని మార్కెట్ కూడా అసాధారణంగా పెరిగింది. ఈ విజయం తర్వాత రిషబ్ శెట్టి వరుసగా కొత్త ప్రాజెక్టులను లైన్లో పెట్టాడు. తెలుగులో జై హనుమాన్ అనే భారీ చిత్రంలో నటించబోతున్నాడు. అలాగే ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా entertainments బ్యానర్లో మరో పెద్ద సినిమా కూడా ఆయన ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఇక హిందీలో ఛత్రపతి శివాజీ జీవిత కథ ఆధారంగా తెరకెక్కనున్న సినిమాలో రిషబ్ శెట్టి కీలక పాత్రలో నటించనున్నాడు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఇండస్ట్రీలో మరో హాట్ టాపిక్ నడుస్తుంది. అదే రిషబ్ శెట్టి పారితోషికం. రిషబ్ శెట్టి ఒక్కో సినిమాకు 80 కోట్ల వరకు రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నాడని తెలుస్తోంది. కాంతారా చాప్టర్ 1 సాధించిన భారీ విజయం తర్వాత తన మార్కెట్కు తగ్గ పారితోషికం కావాలని రిషబ్ భావిస్తున్నాడట. ఆశ్చర్యకరంగా నిర్మాతలు కూడా ఆ మొత్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే జై హనుమాన్ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. దాని తర్వాత కొద్దిగా గ్యాప్ తీసుకుని సితారా entertainments సినిమా కూడా మొదలు పెట్టాలని రిషబ్ ప్లాన్ చేస్తున్నాడట. ఏడాది చివరిలోపు ఈ రెండు సినిమాల షూటింగ్స్ పూర్తి చేయాలన్నది ఆయన టార్గెట్. వాటి తర్వాత హిందీలో శివాజీ సినిమా చేయనున్నాడు. అంతేకాదు, భవిష్యత్తులో మళ్లీ కాంతార ఫ్రాంచైజీకి కొత్త సినిమా తీసుకురావాలన్న ఆలోచన కూడా రిషబ్ శెట్టికి ఉందని సమాచారం. మొత్తానికి ఒక ప్రాంతీయ నటుడిగా మొదలైన రిషబ్ శెట్టి ప్రయాణం ప్రజెంట్ పాన్ ఇండియా స్టార్గా మారింది.